ఆల్ఫా అని చెప్పిండు ఫోన్లో.
ఇక్కడికి వచ్చేదాకానేమో జీటా ఉంది.
క్యా ఫరక్ పడతాయి అంటారు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ జూన్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ BALENO Zeta two thousand seventeen April manufacturing, April registration, first owner, అరవై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ మైనస్ చెప్తే నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. మనోడు ఈ మూల గుద్దిండు. ఈ బంపరు, ఈ హెడ్ లైటు, ఈ బానట్, ఈ మూడు లైట్గా డ్యామేజ్ అయినాయి. కాకపోతే ఆ హెడ్ లైట్కి ఏమో ఆపరేషన్ చేసిర్రు స్క్రూలు పెట్టి. బానట్ ఇప్పి ఇక్కడ చిన్నగా చేపిచ్చి పెట్టిండు, పాయింట్ అయ్యలే. ఈ గ్రిల్ వచ్చి ఇక్కడ ఇరిగిపోయింది, కొత్త గ్రిల్ వేసి ఇస్తా అంటుండు. లోపల డోర్లకు ఏదైతే ప్యాడ్స్ ఉంటాయో దానికి ఉన్న రెగ్జిన్ బట్ట ఊసిపోయి ఉంది, అది చేసిస్తా అంటుండు. పదిహేడు ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. అరవై మూడు వేల చిల్లర తిరిగింది, అరవై నాలుగు వేలు అనుకోర్రి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. Twelve forty eight C C diesel engine, auto climate, push button, steering controllers, Bluetooth connection, music system, alloy wheels, A B S, four power windows, power steering వస్తుంది. నెక్సా బ్లూ కలర్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండి మన దగ్గర పేపర్లకు డెబ్బై ఎనభై వేలు ఖర్చు వస్తుంది. ఈ బండి కొనుక్కుంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చినాక లోన్ చేసుకోవచ్చు. ఒకసారి బండి మొత్తం చూడరు, ఇంట్రెస్ట్ ఉంటే టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. రెండు వేల పదిహేడు మారుతీ బెలెనో జీటా, పదిహేను సారీ పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. ఇగో ఈ స్క్రూలు రెండు పెట్టిండు, రెండు మూడు పెట్టినట్టున్నాడు, అవి అయినాయి, ఇవి రెండు అయితే మిగిలినాయి. హెడ్ లైట్ కంపెనీగా బార్ సెలాగా
कंपनी का
ప్యాకింగ్ అయితే ఒరిజినల్ ఉంది.
कंपनी का।
ఈ ఫెండర్ టచ్ అప్ అయినట్టుంది, పెయింట్ దీని మీద పడ్డది. ఈ ఫెండర్ పెయింట్ వా. ఇగో ఇక్కడ బానట్కు డ్యామేజ్ అయింది సార్. ఇది ఒకటి ఓపెన్ చేసి మళ్ళీ రిపేర్ చేసిర్రు. ఇంజన్ సెల్ ఉంది, టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది, ఇంకా మార్చలేరు. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. Right side A C okay, A C condenser, radiator కూడా కంపెనీ ఉన్నాయి. Twelve forty eight C C diesel engine, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. గ్లాసులు ఒక్కటి కూడా చేంజ్ కాలేవు సార్, గ్లాసులు అన్నీ కంపెనీ ఉన్నాయి. Maruti Baleno Zeta top end model. ఇలా సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు ఉంటాయి. ఇది ఫస్ట్ టాపు, సెకండ్ టాప్ ఏమో ఆల్ఫా అవుతుంది. Two thousand seventeen April manufacturing, April registration. Seat కవర్లు వేయించుకోవాలి. ఇది మొత్తం ఊసిపోయినాయి, అన్నిటి రిపేర్ చేసి ఇస్తా అంటుండు. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి బండికి. వెనక టైల్ ల్యాంప్ ఓకే ఉంది. ఇది కూడా ఒకసారి ఇప్పినట్టున్నారు టైల్ ల్యాంప్. పాన పెట్టిర్రు, పాన పెట్టిరా? లేదు, పాన పెట్టలే. ఈ వర్షంకు జంగ వచ్చింది. Dickey door original sir, dickey glass original B H. ये पकड़ो.
డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. దానిలో కస్టమర్ ధర నాలుగున్నర లక్షలు చెప్తుంది సార్. బండికి రివర్స్ సెన్సార్స్ మాత్రమే ఉన్నాయి, రియర్ కెమెరా లేదు. ఆల్ఫాకి అయితే రివర్స్ కెమెరా కూడా వస్తుంది. నెక్సా బ్లూ కలర్, డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. డోర్ ప్యాడ్స్ మాత్రం అవి చేసిస్తా అంటుండు. టైర్లు నాలుగిటికి నాలుగు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. అరవై మూడు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర నాలుగున్నర లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. సెవెంటీన్ మ్యానుఫ్యాక్చరింగ్, సెవెంటీన్ రిజిస్ట్రేషన్, అరవై మూడు వేల ఒక వంద యాభై ఐదు తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Bluetooth connection, music system, steering controllers, auto climate, five speed gear box, push button start, manual transmission. Customer ధర నాలుగున్నర లక్షలు. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven number నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఈ జాలి కూడా కొత్త తెచ్చిస్తా అన్నాడు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.